అతిపెద్ద ధార్మిక క్షేత్రం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి సేవకి నాకు అవకాశం కల్పించినటువంటి మా ఎన్డీఏ కూటమి పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, మా మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మా పార్టీ పెద్దలు నా మీద నమ్మకంతో నా మీద ఈ గురుతరమైనటువంటి బాధ్యతని అప్పగించారు. గతంలో కూడా ఒకసారి స్వామివారి సేవలో పనిచేసే అవకాశం నాకు భారతీయ జనతా పార్టీ అప్పటి ఎన్డీఏ కూటమి నాకు అవకాశం ఇచ్చింది. తిరిగి ఈ అవకాశం కల్పించినందుకు పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.